గత నెలన్నర రోజులుగా ఏకధాటిగా విశేషమైన ప్రజాదరణతో సాగుతున్న మా ప్రచార కార్యక్రమం రేపటితో ముగుస్తూ ఉంది. ఈ నెల పదమూడవ తేదీ ఓటర్లందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో అభివృద్ధి చేసే సత్తా ఉన్న కాలవ శ్రీనివాసులు MLA కావాలని అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా రైతులు, మహిళలు, యువకులు కోరుకుంటా ఉన్నారు. ఎన్నో దశాబ్దాల కాలంగా అత్యంత వెనుకబాటుతనానికి గురవుతూ వస్తున్న రాయదుర్గం స్థితిని, గతిని మార్చింది నేను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను చేశాను. భైరవాని తిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకురావాలని తపన పడ్డా తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు మంజూరు చేయించా, పద్దెనిమిది కిలోమీటర్ల మేర కాలువ తవ్వించాం. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క అడుగు కూడా ముందుకు పోని కారణంగా అర్ధాంతరంగా ఆగిపోయింది. మళ్ళా నేను MLA అయితేనే BTP కి కృష్ణా జలాలు వస్తాయని రైతులు నమ్ముతా ఉన్నారు. అట్లాగే రాయదుర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఎడారీకరణ దిశగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న ప్రాంతం. ఈ ప్రాంతంలో లక్ష ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకొని దానికి తగినట్లు ప్రతిపాదనలు రూపకల్పన చేయించా. హెచ్ఎల్సికి అనుసంధానంగా గుంతకల్లు దగ్గర ఐదు టీఎంసీల సామర్థ్యంతో ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మించాలని తలపెట్టా. ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ అయినా, మాల్యం బ్రాంచ్ కెనాల్ అయినా ఇవన్నీ కూడా రాయదుర్గం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే కార్యక్రమాలు. ఇవన్నీ మూలన పడ్డాయి, పురోగతి లేకుండా పోయాయి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో. మళ్ళా నేను వస్తేనే వీటికి మోక్షం లభిస్తుందని ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా రైతులు బలంగా విశ్వసిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించే గార్మెంట్స్ పరిశ్రమను అభివృద్ధి చేస్తానని నేను మాట ఇచ్చా. ఈ ప్రాంత యువతకు పెద్ద ఎత్తున ఉపాధి ఉద్యోగాలు లభించాలని ఇనుప ఖనిజ ఆధారిత పరిశ్రమలను ప్రోత్సహించడానికి నేమకల్లు ఇద్దేహాల మధ్యలో ఒక సెజ్జు ఏర్పాటు చేయాలని కూడా నేను భావిస్తూ ఉన్నా. ఇవన్నీ కార్యరూపం దాలిస్తే వచ్చే ఐదేళ్ళు రాయదుర్గం భవిష్యత్తుకు అత్యంత కీలకమైన సమయంగా నేను భావిస్తూ ఉన్నా. ఆ ఐదేళ్ళు నేను పడే శ్రమ, నేను చేసే కష్టం, నేను చేసే అభివృద్ధి వంద సంవత్సరాలైనా రాయదుర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మంచి నియోజకవర్గంగా, అభివృద్ధికి అసలు సిసలు చిరునామాగా ఉన్న ప్రాంతంగా నిలబెట్టుతుందని నేను నమ్ముతా ఉన్నా. అట్లాంటి గొప్ప కార్యక్రమాలు చేయాలని నేను తలుస్తా ఉన్నా. నేను ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టోను కూడా విడుదల చేశా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా. నా ప్రత్యర్థి మెట్టు గోవిందరెడ్డి రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో శాసనసభ్యుడిగా పనిచేశాడు. ఒక్కటంటే ఒక్క కార్యక్రమం ఆయనకు చెప్పుకోవడానికి లేదు. తరువాత ఆరేళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నాడు. మూడేళ్ళు మొన్నటిదాకా ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్నాడు. అన్నీ కలిపితే పద్నాలుగు సంవత్సరాలు పదవుల్లో ఉన్న రాయదుర్గానికి అతను చేసింది కానీ, రాయదుర్గం ప్రజలతో మమేకమైంది కానీ, ప్రజా సమస్యలు తీర్చింది కానీ లేదు, లేనే లేదు. అట్లాంటి వాడిని మళ్ళా ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవాలని ఎవరు కూడా భావించడం లేదు. ఈరోజు ఏమీ చేయలేని వాడు, అసమర్థుడు, ఒక దద్దమ్మ మెట్టు గోవిందరెడ్డిని ఎన్నుకుంటే ఏం ప్రయోజనం మాకని ప్రజలే వాళ్ళకు వాళ్ళు చర్చించుకుంటా ఉన్నారు. అట్లాంటి వానికి ఓటు వేయడే వేసే ప్రసక్తే రాదు, ఆ సమస్య ఉత్పన్నం కాదు. కాబట్టి ఏదైనా చేయగలిగే సామర్థ్యం ఉంది నాకు, ఏమైనా చేయగలను అని నిరూపించిన చరిత్ర ఉంది నాకు. కాబట్టి నన్నే తమ ప్రతినిధిగా అందరూ కూడా ఊహించుకుంటా ఉన్నారు, భావిస్తూ ఉన్నారు. తప్పకుండా యాభై వేల పైచిలుకు మెజారిటీతో రాయదుర్గం నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా విజయభేరి మోగిస్తానని నేను ప్రకటిస్తూ ఉన్నా.
Okay, thank you sir. Thank you.